హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చూస్తూ ఉన్నాము. PUNE, MAHARASHTRA GOVT, తెలుగు బాల భారతి. ఇక్కడ వచ్చేసి వినండి చెప్పండి. ఏ పండుగలను జాతీయ పండుగలని అంటారు? స్వాతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవము, గాంధీ జయంతిలను జాతీయ పండుగలని అంటారు. జాతీయ పండుగలకు ఇతర పండుగలకు గల తేడా ఏమిటి? జాతీయ పండుగలను దేశం మొత్తము అంటే కుల మత భేదములు లేకుండా జరుపుకునేటువంటి పండుగను వచ్చేసి జాతీయ పండుగ అని అంటారు. ఇతర పండుగలు వచ్చేసి వారి వారి కుల మత ఆధారముల ప్రకారము జరుపుకునేటువంటి పండుగలను ఇతర పండుగలను అని అంటారు. గణతంత్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? గణతంత్ర దినోత్సవము ప్రతి సంవత్సరము జనవరి ఇరవై ఆరవ తేదీన జరుపుకుంటాము. ఆలోచించండి, చెప్పండి, రాయండి. ఒకటి రెండు వాక్యాల్లో సమాధానాలు చెప్పండి. మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? మనకు స్వాతంత్రం ఆగస్టు పదహైదు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో వచ్చింది. ముఖ్య అతిథిని ఎవరెవరు ఆహ్వానించారు? ముఖ్య అతిథిని ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రధాన ప్రవేశ ద్వారమున ముఖ్య అతిథిని ఆహ్వానించారు. నాలుగైదు వాక్యాల్లో సమాధానాలను రాయండి. స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో మూడు నాలుగు తరగతి విద్యార్థులు ఏ విధంగా పాల్గొన్నారు? నాలుగవ తరగతి విద్యార్థులు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఒక దేశభక్తి గీతాన్ని పాడారు. మూడవ తరగతి విద్యార్థులు అభినయ గీతాన్ని ప్రదర్శించారు. ఈ విధంగా విద్యార్థులు పాల్గొన్నారు. ముఖ్య అతిథి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇచ్చినటువంటి సందేశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. ముఖ్య అతిథి, ఈనాడు మనము అరవై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నాము. ఇది మన జాతీయ పండుగ. ఆంగ్లేయులు రెండు వందల సంవత్సరములు మన దేశాన్ని పరిపాలించారు. వారి పాలన నుండి మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఎందరో మహానుభావులు రేయి అనక పగలనక కృషి చేశారు. జైలు శిక్షలు ఎన్నో బాధలు అనుభవించారు. కొందరు ప్రాణాలను పోగొట్టుకున్నారు. ప్రాణాలను పోగొట్టుకున్నటువంటి ఎంతోమంది నాయకులు మనము స్మరించుకోవడము మన అందరి యొక్క కర్తవ్యము. ఈనాటి జాతీయ ఈనాటి పౌరులు ఈనాటి పిల్లలే వచ్చేసి భారత్ రేపటి పౌరులు. మీరంతా శ్రద్ధగా చదువుకోవాలి. మంచి పౌరులై దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలి. దే చదువుదాము, తెలుసుకుందాము. దేశభక్తి గేయము గేయాన్ని రచించినటువంటి వారు ఎవరు అనేది తెలుసుకుందాము. వందే మాతరాన్ని రచించింది బంకిం చంద్ర చటర్జీ. జనగణమనను రచించింది రవీంద్రనాథ్ ఠాగూరు. ఏ దేశమేగినా ఎందు కాలిడినా అనేటువంటిది రాయప్రోలు సుబ్బారావు గారు రచించారు. దేశమును ప్రేమించుమన్నా అనేటువంటిది గురజాడ అప్పారావు గారు రచించారు. భాషను గురించి తెలుసుకుందాము. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. మన దేశాన్ని దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు పరిపాలించారు అనేటువంటిది మన అనేటువంటిది సర్వనామం క్రిందకు వస్తుంది. దేశ నాయకులు ఎందరో అవిరామంగా కృషి చేశారు. అవిరామంగా అనేటువంటిది విశేషణము. మీరంతా శ్రద్ధగా చదువుకోవాలి. మీరంతా అనేటువంటిది సర్వనామము, శ్రద్ధగా అనేటువంటిది విశేషణము.
క్రింది పదాలకు సొంత వాక్యాల్లో సమాధానాలు రాయండి. సందేశము అంటే మా ఉపాధ్యాయులు ఎల్లప్పుడూ మాకు మంచి సందేశాలను చెబుతూ ఉంటారు. రేయింబవళ్ళు, రైతులు ప పంట చేతికి వచ్చేంత వరకు రేయింబవళ్ళు శ్రమ పడుతూనే ఉంటారు. స్మరించుట, తల్లిదండ్రులను నిత్యము స్మరిస్తూ ఉండాలి. గణతంత్ర దినోత్సవము గణతంత్ర దినోత్సవము పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగము అమల్లోకి వచ్చినటువంటి సందర్భంగా ప్రతి ఏడాది జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. భారతదేశము పదహైదు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు బ్రిటిషర్ల నుండి స్వాతంత్రం లభించింది. రాజ్యాంగాన్ని నవంబరు ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన రాజ్యాంగ సభని ఆమోదించింది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో అమల్లోకి వచ్చిందనమాట. కాబట్టి అమల్లోకి వచ్చినటువంటి రోజున వచ్చేసి మనము గణతంత్ర దినోత్సవముగా మనము జరుపుకుంటున్నాము. కాబట్టి మనము జనవరి ఇరవై ఆరవ తేదీన మనము రాజ్యాంగము అమల్లోకి వచ్చింది కాబట్టి దాన్ని స్వా గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము అని మనము తెలుసుకున్నాము.